MS99TV కి స్వాగతం.
రూ. 15,000 విలువ గల చీరలు కొనుగోలు చేయండి, 10 గ్రాముల వెండిని ఉచితంగా తీసుకెళ్లండి అంటూ బంపర్ ఆఫర్ ప్రకటించారు షోరూం నిర్వాహకులు. ఇదెక్కడా అనుకుంటున్నారా? మరెక్కడో కాదండి, కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీలో గల HP petrol bunk సమీపంలో మూలా సిల్క్ వేదికగా నిలిచింది. వివరాల్లోకి వెళ్తే గత 16 ఏళ్లుగా మహాలక్ష్మి సిల్క్స్ నగరవాసులకు సుపరిచితమే. అది కాస్త నేడు మూలా సిల్క్స్ గా మార్పు చేసినట్లు నిర్వాహకులు అర్చనారెడ్డి చెప్పారు. తమ కుటుంబంతో కలిసి మూలా సిల్క్స్ వస్త్ర షోరూమ్ ను ప్రారంభించనున్నారు. కార్యక్రమంలో రాఘవేంద్ర రెడ్డితో పాటు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొంటున్నారు.
అనంతరం వారు మాట్లాడుతూ ప్రారంభోత్సవ తగ్గింపు క్రింద ప్రతి చీర కొనుగోలుపై 30 నుంచి 40% తగ్గింపు ఉంటుందన్నారు. పెళ్లి పట్టు చీరలు మొదలు యువతులు ధరించే బెనారస్, ఫ్యాన్సీ, కంచిపట్టు, పట్టు చీరలు వేరువేరు రకాల్లో అందుబాటులోకి తెచ్చినట్లు వారు వివరించారు. నగరవాసులు తమ షోరూం సందర్శించి నచ్చిన మెచ్చిన కలెక్షన్లు కొనుగోలు చేసి తగ్గింపు ధరలను పొందాలని వారు ఆకాంక్షించారు.
కర్నూలు ప్రజలందరికీ నమస్కారం అండి. మనకి ఇప్పుడు మహాలక్ష్మి సిల్క్స్ 16 ఇయర్స్ నుంచి మనం కర్నూలు స్టార్ట్ చేసామండి. ఇప్పుడు వచ్చేసి మనము హైదరాబాద్ లో మూలా సిల్క్స్ లో పెద్ద షోరూమ్ ఓపెన్ చేశాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కూడా మనం మహాలక్ష్మి సిల్క్స్ ని మూలా సిల్క్స్ గా మార్చబడిందండి. ఆ సందర్భంగా మనం వచ్చేసి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ప్రతి సారీ పైన మనం 30 నుంచి 40% వరకు మంచి ఆఫర్ ఉందండి. నెక్స్ట్ 15,000 పర్చేస్ చేస్తే, 15,000 పర్చేస్ చేస్తే 10 గ్రాముల వెండి కాయిన్ కూడా ఫ్రీ గిఫ్ట్ గా ఉంటుందండి. మన కర్నూలులో అందరికీ నచ్చేలాగా పెళ్లి పట్టు శారీ నుంచి యూత్ కి, యంగ్స్టర్స్ కి కూడా డిజైనర్ శారీస్, పట్టు, ఫ్యాన్సీ, బనారస్, కంచి పట్టు, మన దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ పట్టు శారీస్ ఉంటాయండి. ఇప్పుడు మంచి ఆఫర్ ఉంది, అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నా పేరు వచ్చేసి అర్చనారెడ్డి. ఇక్కడ ప్రొపరేటర్ అర్చనారెడ్డి.
మన దగ్గర అన్ని ప్రైమ్ మోడల్స్ ఉంటాయండి. టస్సర్లు కానీ, పట్టు, ఫ్యాన్సీ డిజైనర్ శారీస్, కంచి పట్టు, దుపియానా పట్టు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అని మన దగ్గర దొరుకుతుంది.
పెళ్ళిళ్ళప్పుడు ఏమైనా ప్రత్యేక ఆఫర్లు?
ఆ పెళ్ళిళ్ళప్పుడు మంచి ఆఫర్స్ ఉంటాయి. 30 నుంచి 40, 50 వరకు కూడా కంచి పట్టు శారీస్ పైన ఆఫర్స్ ఉంటుంది మనకి.
అంటే స్టార్టింగ్ రేంజ్?
స్టార్టింగ్ మన దగ్గర వచ్చేసి 500 నుంచి 50,000, 1 lakh దాకా ఉంటుంది మన దగ్గర శారీస్ అన్ని.